హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. రీడింగ్ చాలా తక్కువ రీడింగ్ చేశానండి నిన్న, గొంతు బాగలేక. ఈరోజు కొంచెం కొంచెం పెద్దది చేస్తానండి. పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయి చూద్దాం. కొంతమంది సిస్టర్స్, కొంతమంది బ్రదర్స్ రీడింగ్ కావాలి అంటున్నారు, తీసుకుంటానండి. గొంతు బాగలేదు కదా, అందుకని ఏమీ చెప్పలే చెప్పడం లేదు. కొంచెం గొంతు తగ్గాక రీడింగ్ తీసుకుంటానండి. అది పెయిడ్ పెయిడ్ రీడింగ్ అవుతుందండి, అంటే మనీ మనీ కట్టాల్సి ఉంటుంది. గొంతు తగ్గాక తీసుకుంటానండి. నేను టైం చెప్తాను, రీడింగ్లో కూడా అనౌన్స్ చేస్తాను. త్రోట్ కొంచెం తగ్గాలి. రీడింగ్ కూడా మీరు ఎదురు చూస్తారని చేస్తున్నానండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఎప్పుడు ఈ రీడింగ్ మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Page of Cups, Page of Wands, Ace of Swords, Eight of Eight of Swords, Five of Swords, Four of Pentacles, బాటమ్ ఆఫ్ the deck వచ్చి హ్యాంగ్డ్ మ్యాన్ అండి. Page of cups. వారి హృదయంలో చిన్న ప్రేమ, చిన్న భావాలు ఇంకా ఉన్నాయండి వారిలో. ఈ కార్డు మనకేం చెప్తుందంటే ప్యూర్ ఎమోషన్ చూపిస్తుంది, సాఫ్ట్ లవ్ కనిపిస్తుంది, అపాలజీ చెప్పే అవకాశం ఉంది, అప అపాలజీ చెప్పాలన్న ఎనర్జీ వారి లోపల ఉందండి. ఇంకా మీరు తనకి స్పెషల్ అని అనుకుంటున్నారు, మిమ్మల్ని రీచ్ అవ్వాలనుకుంటున్నారు. వారిలో చాలా సాఫ్ట్ ఎమోషన్స్ ఉన్నాయండి. వారు ఇంకా చిన్నపిల్లల్లాగానే ఆలోచిస్తున్నారు. చిన్నపిల్లలు ఎవరైనా వస్తే సిగ్గుపడతారు చూడండి, అలా సిగ్గుపడుతున్నారు, కన్ఫ్యూజన్గా ఉన్నారు, ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, చాలా సెన్సిటివ్గా ఉన్నారండి. మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, చాలా స్వీట్గా సాఫ్ట్గా ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని తలుచుకుంటే. అదే నెగిటివ్ చూసినట్లయితే వారు మిమ్మల్ని, మీరు వారిని ఎంచుకోలేదని వారు ఫీల్ అవుతున్నారు. అంటే ఇబ్బంది పెట్టినా మీరు తన్ని వదిలేసి వెళ్ళారు కదా, ఆ ఫీలింగ్ తన మనసులో బాధ కలుగుతూ ఉందన్నమాట. ఎంత బాధ పెట్టినా తను మీరు తన దగ్గరే ఉండాలి అన్న ఫీలింగ్స్ వారిలో ఉన్నాయి. ఏం చేసినా ఎలా ఉన్నా మీరు తనతోనే ఉండాలని వారు ఫీల్ అవుతున్నారు. పేజ్ ఆఫ్ వాండ్స్ మిమ్మల్ని రీచ్ అవ్వడానికి సడన్ అర్జ్ వస్తుందండి వారికి. వారిలో ఒక సడన్ స్పార్క్ కనిపిస్ కనిపిస్తుంది అనమాట మీతో రీచ్ అవ్వడానికి. మీకు మెసేజ్ చేయాలనుకుంటారు, కాల్ చేయాలనుకుంటారు, ఒకసారి మాట్లాడి సెటిల్ అవుతూ అవుదాం అనుకుంటారు. ఇలా వారి మనసులో చాలా ఎనర్జెటిక్గా, అట్రాక్టివ్గా వారు ఫీల్ అవుతూ ఉంటారన్నమాట మీ గురించి. పాజిటివ్గా ఏమన్నా ఆలోచిస్తున్నారంటే కమ్యూనికేషన్ గురించి ఆలోచిస్తున్నారండి, మిమ్మల్ని మీతో కమ్యూనికేట్ చేయాలని. అదే నెగిటివ్గా చూస్తే ఇమ్మెచ్యూర్ బిహేవియర్ కనిపిస్తుందండి. అర్థమయ్యి అర్థం కానట్టు వారి ఫీలింగ్స్ అలా ఉన్నాయి.
Ace of swords. క్లారిటీగా సత్యంగా మీతో కమ్యూనికేషన్ కావాలనుకుంటున్నారండి. వారు ఇప్పుడు మీతో నిజం చెప్పాలని, వారి కం కన్ఫ్యూజన్స్ క్లియర్ చేసుకోవాలని, ఏవైతే మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో వాటిని రిమూవ్ చేయాలని వారు అనుకుంటున్నారండి. ట్రూగా చెప్పాలంటే వారు వారి పాజిటివ్ డెసిషన్స్ మీ పట్ల ఉన్నాయండి. మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు. అదే నెగిటివ్గా చూస్తే వారి మాటల్లో షార్ప్నెస్ ఉంటుందండి. అంటే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవచ్చు, ఆ పాసిబిలిటీ కనిపిస్తుంది. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్. ప్రస్తుతం వారు మెంటల్గా స్టక్ అయిపోయి ఉన్నారండి. వారు మాట్లాడాలని అనుకుంటున్నా కూడా యాక్షన్ ఉండదన్నమాట. ఎందుకంటే వారిలో చాలా భయాలు ఉన్నాయి, వారిలో చాలా ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి, వారిలో ఓవర్ థింకింగ్ ఉంది. వారి మైండ్ని ఇవన్నీ బ్లాక్ చేస్తున్నాయి అన్నమాట. బ్లాక్ చేయటం వల్ల వారు ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. వారు పాజిటివ్గా ఏం ఆలోచిస్తున్నారంటే వారి లోపల ఉన్న బ్లాకేజెస్ అన్నీ తొలగించుకొని ఇమీడియట్గా మీతో కమ్యూనికేట్ చేయాలని వారి మనసు చెప్తుంది. అదే నెగిటివ్గా ఫీలింగ్స్ ఏంటంటే వారు మీరు తన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అన్న భయం కనిపిస్తుందండి. ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్. ఈ కార్డ్ ఏం చెప్తుందంటే వారిలో ఈగో ఉంది, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, అవి ఇంకా పోలేదండి. కార్డ్ ఏం చెప్తుందంటే మీ పర్సన్ సమ్ కొన్ని సమయాల్లో వారి ఈగోతో రియాక్ట్ అవుతారు అని చెప్పి చెప్ చూపిస్తుంది అన్నమాట. మిమ్మల్ని హర్ట్ చేసిన మాటలు ఇప్పుడు తను రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. అలా అలా అని ఉండాల్సింది కాదు కదా, తొందరపడ్డాని అని ఇలా అనుకుంటున్నారు. అదే పాజిటివ్గా చూస్తే మనం వారు మిమ్మల్ని అన్న మాటలకి సీక్రెట్గా రిగ్రెట్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అదే నెగిటివ్గా చూసుకుంటే మీతో ఆర్గ్యుమెంట్స్ చేయటం, వారి ఈగోని తీసుకురావటం ప్రతిదానిలో ఈ ఎనర్జీ కనిపిస్తుందండి.
Four of pentacles. ఈ కార్డు ఏం చెప్తుందంటే మిమ్మల్ని వదిలేయను, ఏ నేనేం చేసినా మీరు పడాలి అన్న భావం కనిపిస్తుందండి. అంటే వారు బయట కామ్గా బిహేవ్ చేయొచ్చు, కానీ వారి లోపల మిమ్మల్ని టైట్గా హోల్డ్ చేయాలని వారు అనుకుంటున్నారు. మీరు చేసిన మంచి విషయాల్లో వారు బాగా అటాచ్ అయ్యి ఉన్నారండి. పాజిటివ్గా చూస్తే వారి హార్ట్లో మిమ్మల్ని స్ట్రాంగ్గా లవ్ చేస్తున్నారండి. స్ట్రాంగ్గా లవ్ చేయడమే కాదు, స్ట్రాంగ్గా పట్టుకొని ఉన్నారు మిమ్మల్ని. అదేవిధంగా ఎక్స్ నెగిటివ్గా చూస్తే వారు ఎక్స్ప్రెస్ చేయడానికి భయపడుతున్నారండి. The Hanged Man, the major arcana card అండి. ఇవన్నీ మైనర్ ఆర్కానా కార్డ్స్ అన్నమాట. ఈ కార్డు ఏం చెప్తుందంటే వారు ప్రస్తుతం సాక్రిఫైస్ చేయ చేయడం కానీ, ఏదైనా డీల్ చేయడం కానీ, అబ్జర్వ్ చేయడం కానీ చేస్తున్నారండి. వారు వారు యాక్షన్ తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే వారి వారిలో వారిని ఏం మార్చుకోవాలి అనేది తెలుసుకుంటున్నారు. వారిలో ఏం తప్పులు ఉన్నాయి, వాటిని ఎలా మార్చుకోవాలి అనేది తెలుసుకుంటున్నారు. స్పిరిచువల్గా ఎవేకన్ అవుతున్నారనమాట. పేషెన్స్గా ఉంటున్నారు. ఇప్పుడు గతంలో అలా ఉండేది కాదు, వారు మాటలు వదిలేస్తూ ఉండేవారు. ఇప్పుడు పేషెన్స్తో ఉంటున్నారు, అది కనిపిస్తుందండి. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే ఈ సెవెన్ కార్డ్స్ చూస్తే మీ పర్సన్కి ఇంకా మీ పట్ల ప్రేమ ఉందండి, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, అటాచ్మెంట్ ఉంది, కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు, ఆలోచనతోనే ఉంటున్నారు. కానీ వారిలో భయాలు, ఆందోళన, ఎక్కువగా ఆలోచించడం, వారి యుగో అవటం వల్ల, కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉండటం వల్ల వారు స్టెప్ తీసుకోవటం స్లో అవుతుందండి. పాజిటివ్గా చెప్పుకోవాలంటే వారు మిమ్మల్ని నిజంగా మీరు విలువైన వ్యక్తి అని వారు భావిస్తున్నారండి. అదే నెగిటివ్గా చూడాలంటే ప్రస్తుతం వారు మెంటల్ బ్లాక్ అండ్ ఫియర్ స్టేజ్లో ఉన్నారండి. ఎటువంటి యాక్షన్ లేదు వారి దగ్గర. తీసుకోవాలన్న ఆలోచన మనసులో ఉంది కానీ బయటకు వ్యక్తపరచట్లేదు. Ace of Swords, Page of Wands, ఈ రెండు కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మనకి మంచి టైమింగ్లో సడన్ మెసేజ్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. మంచి టైంలో సడన్ చేంజ్ ఏదో వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.